హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఈరోజు మనము dragon fruit తినడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి, అలాగే dragon fruit వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్ట్ అయితే వస్తుంది. అలాగే ఇలాంటి health tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం వీడియో అయితే చూద్దాం. dragon fruit తినడం వల్ల పోషక విలువలు అధికంగా ఉంటాయి. అంటే ఇందులో మనకు vitamin C, iron, magnesium, fibre అలాగే యాంటీ ఆక్సైడ్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సైడ్లు అధికంగా ఉంటాయి. ఇందులో మనకు ఫ్రీ రాడికల్స్ నుంచి కణాలను రక్షించే క్యాన్సర్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అలాగే బ్లడ్ షుగర్ నియంత్రణ, సో రక్తంలో గ్లూకోజ్ స్థాయిని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. అలా డయాబెటిక్ రోగులకు మేలు. దీంతోపాటు మనకు జీర్ణక్రియ మెరుగవుతుంది. ఇందులో మనకు మలబద్ధకము, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే ఇమ్యూని సిస్టమ్ బలపడుతుంది. మనకి ఇందులో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సైడ్లు శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే రక్తహీనత నివారణ, ఐరన్, పోలేట్ అలాగే వల్ల హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మేలు చేస్తుంది. మెగ్నీషియం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. శరీరానికి శాంతంగా ఉంచి మంచి నిద్రకు సహాయపడుతుంది. అలాగే గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. ఎందుకంటే మనకు కొలెస్ట్రాల్ నియంత్రణ, గుండె స్పందన సరిగ్గా ఉండడానికి సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యము, చర్మానికి సంబంధించిన సమస్యల నుంచి రక్షణ కల్పిస్తుంది. అలాగే ప్రకాశవంతంగా ఉంచుతుంది. మెదడు ఆరోగ్యం, శక్తి పెంపు, శక్తి స్థాయిని పెంచుతుంది. మానసిక ప్రశాంతతకు సహాయపడుతుంది. సో ఇలాంటి మంచి ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో తప్పకుండా వీటిని తీసుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.